మమ్మీ గారు ఏం చేస్తున్నారు ఇవాళ?
boondhi laddu చేస్తున్నా.
వావ్, చాలా రోజులు అయిపోయింది boondhi laddu చేసి.
అదే తినాలనిపిస్తుందని చేస్తున్నా. పిల్లలు కూడా ఒకటే గోల.
ఎవరి పిల్లలు?
నా పిల్లలు
సరే.
laddu కావాలి, laddu కావాలి, తీయ తీయ కావాలి, చల్ల చల్లగా కావాలి.
ఇది చల్ల చల్లగా ఉంటుంది కదా మరి.
చల్లగా అంటే తీయ తీయ కావాలంటే ఇది ఉంటుంది. laddu చేస్తాక ఏదైనా మామిడి పండ్ల జ్యూస్ చేసిన తాగుతారు.
అది ఇది తీయగా, అది చల్లగా. సరే, ముందు ఏం తీసుకోవాలి?
చేయాలి కదా. ఈ గ్లాస్ తోటి కొంచెం
ఏదన్నా వాళ్ళకి వాళ్ళ దగ్గర ఉన్న గ్లాస్ ఏదన్నా తీసుకొని దాని ప్రకారం కొలతనా? నువ్వు ఎంత?
గ్లాస్తోనే పెడతాను నేను.
ఎన్ని గ్లాసుల పిండి తీసుకుంటావు? మమ్మీ జలుబు చేసిందా?
అవును, ఒకటి జలుబు చేసినా చేయాలి, జలుబు చేయకుండా చేయాలి. పిల్లలు అడిగినప్పుడు.
చిన్న చిన్నగా ఉన్నారా ఏంటి మీ పిల్లలు?
ఏం లేదు, పెద్దగా ఉన్నారు. ఇక రెండు అంటే వాళ్ళు బయటికి వెళ్ళి తెచ్చుకొని తినరు, ఇంట్లోనే కావాలంట.
మరి వాళ్ళు చేసుకోలేరా? ఇలాంటివి చేసుకోవడం రాదు కాబట్టి
వాళ్ళకు రాదు, వచ్చినా వాళ్ళు చేసుకోరు.
చేసుకోరు.
ఓకే, తక్కువ. మూడు
సో శనగపిండి డైరెక్ట్గా వేసేస్తుంది అనుకోకండి, జల్లెడ పట్టింది ఆల్రెడీ.
మూడు గ్లాసులు జల్లెడ పట్టి పెట్టినా నేను. ఎప్పుడైనా కానీ మిల్ల గిన్నెకి పట్టించుకొచ్చినాక జల్లెడ పట్టి పెట్టుకుంటా, గోధుమ పిండి, జొన్న పిండి అని.
సరే, ఇప్పుడు ముందు శనగపిండి వేసుకుంది. చక్కెర ఇంట్లో పెట్టుకుంది.
కొంచెం సాల్ట్ వేసుకుందాం.
సాల్ట్ కాదు మమ్మీ, సాల్ట్.
సరిదైంది కదా, ఉప్పు అంటలేదు నేను.
తా పోయి తా అవుతుందా ఏంది? సర్ది అయితే
మీకు అట్లనే వస్తుంది మేము మాట్లాడుతుంటే.
సరే.
కొంచెం ఉప్పు వేస్తా, చిటికెడే.
ఓకే. సో ఇప్పుడు పిండి తడుపుకుందాం. మమ్మీ బిందె ఎందుకు ఇంత మరకలు మరకలైంది?
ఇక్కడ మనతో మంచినీళ్ళే వస్తాయి కానీ కొంచెం అవి గోదావరి నీళ్ళు ఏమో కలిస్తే ఉప్పులు ఉప్పులు ఉంటాయి, అందుకే మస పడుతుంది. పొద్దున్నే అన్నా ఇంకా ఏమన్నా కానీ మనం దోమే దోముకోవాలి.
పిండి ఎలా కలుపుకోవాలి? గట్టిగా ఉండాలా కొద్దిగా?
లూజు లూజుగానే ఉండాలి, అంత గట్టిగా ఉండదు.
బజ్జీల పిండిలాగా.
కొంచెం వాటర్.
కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. మమ్మీ నువ్వు laddu చేస్తున్నావా? ఈగలు వచ్చేస్తున్నాయి.
చక్కెరకి.
అలా చక్కెరకు ఒక్కటి కూడా లేదు.
వాసన పట్టి వచ్చింది.
ఈగలు ఇక్కడిక్కడే తిరుగుతున్నాయి. రెండు మూడే, ఎక్కువ లేవు. కానీ ఈ పిండిలో కూడా కొద్దిగా చక్కెర వేసుకొని చేయొచ్చా? వస్తుందా బూందీ వస్తుందా?
చేస్తాడు, వస్తుంది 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 కానీ మాడిపోతుంది.
మాడిపోతుందా?
మాడిపోయి కట్టుకోవడం అట్లయితే. చూసుకుంటూ పలసగా చూసుకుంటూ చూసుకుంటూ వాటర్ పోసుకోవాలి కొన్ని కొన్ని. ఒకసారి పోస్తే పలసగా అయితే మళ్ళీ బూందీ రాదు. ఎక్కువ గట్టిగా ఉంటే రాదు, ఎక్కువ లూజ్ ఉంటే రాదు. ఇలా ఉండాలి.
ఓకే.
ఎక్కువ లూజ్ ఉండద్దు, ఎక్కువ గట్టిగా ఉండద్దు. ఇలా అయితే ముందుగా పడుతుంది.
ఈజీగా అలా జారిపోవాలన్నమాట పిండి. అలా అని మరీ లూజ్గా ఉండొద్దు.
తీయరాక ఇట్లనే. ఇక గట్టిగా ఉంటేనేమో ఇక ఇట్లా ముద్దలు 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 పడుతుంది. ఇది ఇట్లా పోస్తే ఇట్లా రావాలి.
ఓకే, పిండి రెడీ అయిపోయింది. అంటే కొంతసేపు ఇది ఏమన్నా నానాలా?
ఒక 10 నిమిషాలు నానాలి.
ఇది నానేలోపు ఇంకేమైనా చేస్తావు మరి?
ఇప్పుడు ఏం చేయాలి? అది 10 నిమిషాలు.
ఇప్పుడు పిండి కలుపుకోవడం అయిపోయింది కదా, ఇది పక్కకు పెడదాము. ఒక 10 నిమిషాలు నానాలి. ముందుగా మమ్మీ ఏం చేసుకోవాలి?
ఇక స్టవ్ ముట్టించి బూందీ
కడాయి పెట్టుకోవాలి.
కడాయి పెట్టుకోవాలి.
అబ్బా అబ్బా అబ్బా, అలాగే మొక్కుతావా?
అవును, మొక్కాలి.
నువ్వు మొక్కినప్పుడు నేను ఇక్కడ గంగమ్మ లేదే.
గంగమ్మకు మొక్కాలి. చెప్తున్నా, గంగమ్మకు మొక్కాలి, గౌరమ్మకు మొక్కాలి, పొయ్యికి మొక్కాలి, అగ్నిదేవత.
సరే.
నేర్చుకోవాలి.
సరే, నేర్చుకుంటా నేర్చుకుంటా.
ఇంకా నూనె పోసుకుందాం.
ముందు ఆయిల్ వేసుకుంది, ఆయిల్ వేడి కావాలి.
బూందీ వేసుకుందాం.
అగో ఆయిల్ అలా చాలా వేడిగా ఉండాలి. అట్లా వేయంగానే బూందీ అనేది పైకి లేవాలి ఆయిల్లో. మళ్ళీ ఎక్కువ ఫ్రై చేయొద్దు కదా మమ్మీ,
ఎక్కువ చేయదు.
మాడిపోతే అది మిక్చర్ తయారవుతుంది. ఫ్రై అయిపోయినట్టుంది ఆల్రెడీ. కొంచెం బూందీ మెత్త మెత్తగా ఉన్నప్పుడే తీసేసుకోవాలి.
తీయాలి. బాగా ఎర్రగానే అవుతుంది. నూనె బాగా వేడైంది.
కొంచెం ఫస్ట్ ట్రిప్ కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ హీట్లో ఉంటుంది.
ఇంకా ఎర్రగా ఎర్రగా అవుతుంది కొంచెం.
ఫస్ట్ది ఎప్పుడైనా కొద్దిగా మాడిపోయినట్టు, లేకపోతే అయితే కాలదు.
నూనె ఎక్కువ అవుతుంది కదా.
రెండో ట్రిప్ నుంచి కొద్దిగా బాగానే ఉంటుంది. ఇది సెకండ్ ట్రిప్ వేస్తున్నాము. అలా పడంగానే బూందీ ఆయిల్లోంచి ఇట్లా పైకి లేవాలి. ఇట్లా కింద పోయి సెటిల్ కావద్దు బూందీ. ఇట్లా మనకి రౌండ్ రౌండ్గా వస్తుంది. ఇట్లా ఫ్రై కాగానే ఇమీడియట్గా తీసేయాలి. అంతేనా మమ్మీ?
అయింది.
చెప్పవేంటి మమ్మీ, నువ్వు చేస్తున్నావు, నేను ఏమంటారు,
అవును, ఇక ఇట్లా తీయాలి. ఇట్లా వేయగానే ఇక కొంచెం ఆయిల్ మంచిగా కాలింది కదా, ఇట్లా వేయగానే ఇక వేస్తుంటే కాలుతుంటుంది. ఇట్లా తీసుకోవాలి.
అది వైట్గానే ఉండాలి, కొంచెం బ్రౌన్ కలర్ లాగా మారొద్దు బూందీ.
చల్లగా అయినాక ఇది అట్నే కాదు, బ్రౌన్ కలర్ వస్తుంది. ఏదైనా అంతే.
మనకు laddu అనేది మెత్త మెత్తగా జ్యూసీగా రావాలి అంటే బూందీ అనేది క్రిస్పీ క్రిస్పీగా కావద్దు. ఇది ఫస్ట్ ట్రిప్ అయితే కొంచెం క్రిస్పీగా అయిపోయింది.
ఆయిల్ ఎక్కువ కాలింది.
కొంచెం క్రిస్పీగా అయిపోయింది అది. ఇది కొంచెం వైట్ ఉన్నప్పుడే తీసేసింది. ఇగో ఈ కలర్లో ఉండాలి మనకు బూందీ.
ఈ కలర్ ఉంటేనే మంచిగా.
కొంచెం ఎల్లో ఎల్లోనే ఉండాలి, అది ఆరెంజ్ కావద్దు. అట్లా బ్రౌన్
కొంచెం ఆయిల్ ఎక్కువ ఎర్ర కాగినందుకు జరిగి ఎరుపు వచ్చింది, కలిసిపోతుంది, ఏం కాదు.
ఇట్లా ఎర్రగా అయిపోయింది కొంచెము. లేకపోతే ఇట్లా కొంచెం ఎల్లో కలర్లో కొంచెం తెల్లగా ఉండగానే తీసేయాలి.
ఇంకా ఇట్లా ఉన్నప్పుడు laddu బాగా వస్తుంది. ఇది చల్లగైనాక మళ్ళీ ఎరుపు వస్తుంది మంచిగా.
సో పిండి మొత్తము ఇదే రకంగా మనం బూందీ బూందీ ప్రిపేర్ చేసుకున్నాక తర్వాత చూద్దాం.
చేసుకోవాలి. బూంది మొత్తం ఇట్లనే చేసుకోవాలి.
ఇక ఏమైంది మ్యామ్, మళ్ళీ పోయి మీదికి షిఫ్ట్ చేసినాం.
ఇక నిలబడి చేస్తేనే పటాపట అయిపోతుంది. కూర్చుంటే కాలుతాయి మిరక్తాయి, అలవాటు బాగా నిలబడి చేస్తుంది కదా. ఇక ఒక ఆయికి కలర్ వేస్తుంది.
ఇగో ఇంత బూందీ అయితే కొట్టేసింది.
ఇంత బూంది అయింది.
ఇప్పుడు మిగిలినది లాస్ట్ కొంచెం పిండిలా కలర్ వేస్తుందంట.
గ్రీన్ కలర్ వేద్దాం.
వాటర్ వేసే కొద్దిగా అంత పడి పడినట్లు.
ఏదో అక్కడక్కడ కొంచెం laddu కలర్ఫుల్గా కనిపించాలని వేస్తుంది.
నువ్వు పడి పడినట్లు వేసిన.
కొద్దిగా అక్కడక్కడ బూందీలో గ్రీన్ గ్రీన్ కనిపిస్తుంది laddu అన్నట్టు. సో కలర్ వేసుకున్న పిండి కూడా సేమ్ అదే బూందీ కొట్టేసుకోవాలి. ఆయిల్ అనేది ఎక్కువ హీట్ ఉండొద్దు, అది మరీ చల్ల మాడిపోతుంది.
సేమ్ ఇట్లనే. ఎక్కువ వేడైంది అనుకో మాడిపోతుంటుంది తొందరగా,
కొంచెం చల్లగా ఉందనుకో నూనె అడుగుకి కూర్చుంటుంది, రౌండ్ రౌండ్గా రాదు.
కాలు అడుగు కూర్చుంటుంది, రాదు.
ఇప్పుడు రౌండ్ రౌండ్గా ఎట్లా వచ్చింది చూడు.
తీసుకోవాలి. ఇట్లా మీది జరిగిందంటే అయిపోయాయి. బూందీ ఈజీగానే కట్టుకోవచ్చు, కారం కూడా
ఇప్పుడు మిక్చర్కి అదే బూందీ కొట్టాలంటే సేమ్ ఇదే ప్రాసెస్, కానీ అది జర కొంచెం ఎక్కువ ఫ్రై చేయాలి, కొంచెం అది క్రిస్పీ అయ్యేటట్టు.
కొంచెం అయిపోయాయి.
సో ఇప్పుడు గ్రీన్ కలర్ బూందీ కూడా కొట్టేసుకున్నాం. ఇప్పుడు పాకం పెడుతుందంట మమ్మీ. ఏం చేస్తాం మమ్మీ?
చక్కెర పాకం పెట్టుకుందాం.
సో ఇప్పుడు ఎన్ని కప్పుల పిండికి ఎంత చక్కెర?
3 కప్పుల పిండి పోస్తున్నాం కదా, 2 కప్పుల సగము ఇదే గ్లాస్ తోటి 2 గ్లాసుల సగం చక్కెర, ఇక సగం గ్లాసు వాటర్ పాకం.
ఓకే ఓకే. అంటే మూడోటికి మూడు పోయొద్దా?
కానీ తీయగా ఎక్కువ అవుతుంది. మూడు కాదు, ఒకటికి ఒకటి సగం కూడా పోసుకుంటాడు.
ఒక్కడికి ఒక్కటి సగమా?
నేను రెండుకి 3 పిండి పోస్తా, 2 సగం చక్కెర పోస్తా. మంచిగా మనం తినేటే తీపి అవుతుంది. ఒకటి
ఇలా కొలిచే పోసినావా చక్కెర?
ఆవు కొంచెం పోసిన,
మరి అయిపోతుంది అట్లా ప్లేట్తో అట్లనే పోస్తే అయిపోతుంది కదా.
మనం మీకు తెలవాలి కదా అని చెప్పింది, కానీ పిండి కొలిచింది కానీ చక్కెర కొలవలేదంట. 2
2 గ్లాసులు వచ్చింది. ఇప్పుడు ఇంకో సగం గ్లాస్.
సగం గ్లాస్.
సగం గ్లాస్.
సగం గ్లాస్ ఉన్నది.
ఇది ఏం పాకం రావాలి? తీగ పాకమా?
తీగ పాకం రావాలి. ఇట్లా కలుపుకోవాలి.
ఇలాచి లేవా?
ఈ చక్కెర పాకం అయితే రాని దంచేద్దాం. చక్కెర ఇలాచీలు దంచాలి, కొంచెము జాజికాయ కూడా వేయాలి.
జాజికాయ.
జాజికాయ వేస్తేనే బూందీ మస్తు స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. జాజికాయ కూడా మంచిది. ఇది పాకం వస్తుంది. ఇలాచీలు దంచుకుందాం.
ఇందులోనే జాజికాయ కూడా వేసి, అందులోనే వేసినావు జాజికాయ కూడా.
ఒక 3 ఇలాచీలు.
జాజికాయ ఒకటేసావా?
ఒకటే కొంచెం అంత వేయాలి. అది కూడా మొన్న దంచింది ఉండే, మళ్ళీ దంచాలి. ఇంతే జాజికాయ.
కొంచెం.
కొంచెం అంటే కొంచెం, ఒక ఇలాచి అంత.
ఇక్కడ బండ మీద దంచేస్తావా?
ఇలాచి.
3 ఇలాచీలు, చిన్న జాజికాయ ముక్క. జాజికాయ ఇష్టం ఉంటే వేసుకొని, లేకపోతే లేదు అంతే.
కానీ వేస్తేనే బాగుంటుంది.
మాకేమో అలవాటు పడిపోయింది జాజికాయ వేయడం.
జాజికాయ వేస్తాడు, ఈ laddu టేస్ట్ బాగుంటుంది.
ఇట్లా దంచిపెట్టింది జాజికాయ, ఇలాచి 2. ఈ దంచుకునే లోపు ఇక్కడ పాకం మసిలిపోతుంది అప్పుడే.
పాకం వస్తుంది. ఇది కూడా వేసుకుందాము ఇప్పుడు.
పాకం వేసేసిన.
స్వీట్ చేస్తే, ఇది laddu చేస్తే కంపల్సరీ జాజికాయ వేసుకోవాలి.
ఓన్లీ laddu.
లడ్డుకు.
మళ్ళీ అన్నీ వేరే లడ్డులలో కాదు, అదే మినప సున్నుండలు అవిట్లా ఇవిట్లా వేయగలరు ఆయనతో. laddu ఈ boondhi laddu వేసినప్పుడు జాజికాయ వేసుకోవాలి.
ఈ laddu.
అయిందా పాకం?
ఇంకా పాకం అయింది. చూపిస్తా తీగ పాకం. తీగ వస్తుందా?
వస్తుంది. ఇట్లా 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 అంటే అవును.
ఇదే పాకం రాదు. ఎంత పాకం మనం ఇది వేసి కలిపేటకల్లా మంచిగా వస్తుంది. ఇది బూంది వేసి కలుపుతుంది. కరెక్ట్గా సరిపోయింది పాకం. స్టవ్ బంద్ చేసుకుందాం ఇప్పుడు.
స్టవ్ బంద్ చేసుకొని కలపాలనా? మరి ఇక్కడ కింద పెట్టుకోవచ్చు కదా.
పెట్టగానే కొంచెం అది వేడి తగులుతుంటుంది కదా,
పొయ్యి వేడి తగులుతుంటుంది. కొంచెం ఆ పాకం పీల్చుకోవాలనా?
తీసుకోవాలి పాకం.
చల్లగా కావాలేమో. చల్లగా అయిన తర్వాత laddu చేసుకుందాం.
laddu చేయాలి. జాజికాయ వేస్తే స్మెల్ ఎట్లా వస్తుంది?
మస్తు వస్తుంది.
అదిరిపోతుంది. స్మెల్ బాగుంటుంది, మనకు తినే కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా మంచిది జాజికాయ.
చల్లగా అయిన తర్వాత laddu కట్టుకుందాం.
ఇలా సలా అయినాక laddu పెట్టుకో. ఇది పలచగా ఉంది కదా, ఇదంతా పీల్చుకుంటుంది.
పాకం పీల్చుకుంటుంది బూందీ, అప్పుడు లోపల జ్యూసీ జ్యూసీ వస్తుంది. చల్లగా అయిన తర్వాత laddu కట్టుకుందాం.
చల్లగా
చల్లగా అయిపోయిందా?
కొంచెం వేడి ఉన్నది, ఇంకా మొత్తం చల్లగా కాలేదు.
కొంచెం
నెయ్యి వేసుకుందాం. నేను గర్లాకు ఉంది కదా, దాన్ని ఆ వేడికి గరుతుంది.
అంటే మనం పట్టుకునేటంత వేడిగా ఉంటే చాలు.
2 స్పూన్లు వేసుకుందాం.
ఇది ఆల్రెడీ చల్లగా అయింది బూందీ, అయినా సరే అది ఇంకా ఇంకొంచెం చల్లగా కావద్దని మూత పెట్టేసింది. ఎందుకంటే ఇగో జ్యూస్ పోసుకొచ్చినాను, మ్యాంగో జ్యూస్. చిన్న బ్రేక్ తీసుకుంది ఇప్పుడు చల్లబడనీకే, వేడి వేడిగా చేసింది కదా. టేస్ట్ చేసి చెప్పు నేను చేసిన మ్యాంగో జ్యూస్ ఎలా ఉందో.
చల్ల చల్లగా ఉంది. ఫ్రిడ్జ్లో కలిపి పోసుకొని.
బాగుంది.
తీయగుంది కదా?
తీయగుంది, పండు కూడా టేస్ట్ బాగుంది.
అవును.
బాగుంది. ఒక్కటే పండు కిలోకి వచ్చింది.
ఒక్కడే పండు.
కిలో
నలుగురికి ఇగో ఇంత జ్యూస్.
పండు బాగా పీసు గింత వచ్చింది.
పెద్ద పెద్ద గ్లాసులే మంచిగా, కొంచెం తాగినట్టు అనిపిస్తుంది.
జగ్గు తక్కువ ఉన్నది. 10 లీటర్ జగ్గు.
మళ్ళీ ఇంకో చిక్కగా ఉంది, మళ్ళీ పల్చగా కూడా కాలే.
గ్లాసు కూడా అంతే. రెండు అంతే గ్లాస్ అయ్యా, జగ్గు గ్లాసు.
ఇప్పుడు ఇది laddu కట్టమంటే నాకు జ్యూస్ పోసుకోరా పో, నేను కొంచెం చల్లబడతా అన్నది. అందుకే కొంచెం గ్యాప్.
నేను చల్లబడితే అప్పటి వరకు ఇది కూడా చల్లబడుతుంది. ఇంకా జర
ఇంకొంచెం laddu కట్టేటంత చల్లగా అవుతుంది కొద్దిగా. లడ్డూలు కడుతున్నా అప్పుడే.
నేను చల్లగా అయింది కాకుండా
నేను ఇలా వెళ్ళొచ్చా ఫ్రెండ్స్, ఇంతకుముందు జ్యూస్ తాగా కదా, గ్లాసులు అక్కడ పెట్టేసి వచ్చేలోపు laddu కడుతుంది.
చల్లగా అయింది. అన్నీ ఇట్లా కట్టుకోవాలి.
ఓకే, కట్టేసి చూపించు, నువ్వు ఈ laddu చూపించనే లేదు.
అవును, నువ్వు వచ్చేవారు కట్టిన కదా.
వాటర్లో అద్దుకుంటూ, అంటే కొంచెం వేడిగా ఉంటుంది కదా బూందీ, కొద్దిగా ఫింగర్స్ అదే చెయ్యి చల్లగా అవుతుందని.
చెయ్యి చల్లగా కాదు, నూనె ఉంటుంది కదా జారిపోతుంది. అది నీళ్ళ తాడు అట్టుకుంటే ఉండ మంచిగా వస్తుంది,
కొంచెం చల్లగా కూడా అవుతుంది కదా చెయ్యి.
చల్లగా కూడా అవుతుంది. ఇంకా ఇది ఉండ మంచిగా వచ్చింది కదా, నువ్వు ఉట్టిగా చెయ్యి ఇప్పుడు నీళ్ళు అతుక్కోకుండా అది ఇసుకపోతుంది. అన్నిట్లోనే కట్టుకోవాలి. ఇక ఇప్పుడు చెయ్యి ఇది రాతుంది,
అది నీళ్ళలో అద్దుకోలే కదా ఇప్పుడు చెయ్యి, అందుకని అది రాదంట.
ఇట్లా పోతుంది.
ఆగు పోయింది, అందులో పడ్డది.
కొంచెం ఇట్లా నీళ్ళు అద్దుకుంటే చాలు.
ఓకే, మొత్తం అన్ని లడ్డులు ఇదే విధంగా చుట్టేసిన తర్వాత చూద్దాం. సో ఇంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.